అంతన్నాడింతన్నాడే గంగరాజు, ముంతమామిడి పండన్నాడే గంగరాజు అన్న పాట ఇక్కడి పాలకులకు ఖచ్చితంగా సరిపోతుంది అనే సెటైర్లు వేస్తున్నారు నగరవాసులు. గత ప్రభుత్వం జిల్లా కేంద్రం అభివృద్ధిని, మౌలిక సదుపాయాలను పట్టించుకోలేదని, తామొస్తే నగరాన్ని సుందరంగా మారుస్తామంటూ బీరాలు పలికారు ఇప్పటి నేతలు. కానీ పరిస్థితే మారలేదు. వర్షాల వల్ల మేం పడుతున్న ఇబ్బందులు మీకు తెలియడం లేదా? రాబోయే రోజుల్లో ఇంకా దారుణమైన స్థితిలోనే ఉండాలా అంటూ ఆ మంత్రులను, స్థానిక ఎమ్మెల్యేలను ప్రశ్నిస్తున్నారట నగరవాసులు. ఇంతకు ఎవరా మంత్రులు, ఏమా నగరం? Was story.
ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా శ్రీకాకుళం పట్టణ తలరాత మాత్రం మారటం లేదు. అభివృద్ధి విషయంలో ప్రతిసారి నేతల నయావంచనకు గురవుతూనే ఉంది. నేతల నోట తరచూ వినిపించే సుందర శ్రీకాకుళం మాట వింటే నగరవాసులకు చిర్రెత్తుకొస్తోంది. వర్షం పడినప్పుడల్లా నగరం జలాశయాల్లా మారుతోంది. కానీ అవి గత ప్రభుత్వ లోపాలంటూ నేతలు మభ్యపెట్టడం మానాలంటున్నారు అక్కడి ప్రజలు. సుమారు 15 ఏళ్లుగా జిల్లా కేంద్రాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామంటూ పాలకులు చెప్తూనే ఉన్నారు. మొదటగా ఈ స్లోగన్ను ఎత్తుకున్నది మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు. అక్కడి నుంచి నేటి మంత్రి అచ్చెన్నాయుడు వరకు నగరాన్ని అభివృద్ధి చేస్తామంటూ జపం చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న గోండు శంకర్ కూడా తగ్గేదేలే అంటూ మరోసారి సుందర శ్రీకాకుళం నినాదాన్ని అందుకున్నారు. నగరాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామంటూ సమావేశాలు, ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన కార్యక్రమాల్లో ఊదరగొడుతూనే ఉన్నారట. ఆ సుందర శ్రీకాకుళం అసలు రూపం ఇటీవల అల్పపీడన ప్రభావంతో కురిసిన వర్షంతో బట్టబయలైంది. నగరంలోని ప్రధాన రహదారులు, వీధుల్లోని రోడ్లు సెలయేర్లను తలపించాయి. కాలనీలు, కొన్ని ప్రధాన కూడళ్లు చిన్నపాటి తటాకాల్లా మారాయి. వాహనదారులు, పాదచారులు వర్షపు నీటిలోనే ప్రయాణిస్తూ ఎవరు అధికారంలోకి వస్తే ఏముంది అని గునుక్కుంటూ వెళ్లటమే జరుగుతోందట. నీట మునిగి ఇళ్లలోకి వర్షపు నీరు చేరడంతో నిత్యావసరాలు, ఇంటి సామాన్లు తడిసి ముద్దై దేనికి పనికి రాకుండా పోయాయి. ఈ మధ్యకాలంలో మంత్రి మరో అడుగు ముందుకేసి పొట్టి శ్రీరాములు మార్కెట్ను శ్రీకాకుళం నగర సంస్థ భవనాల్ని కార్పొరేట్ స్థాయిలో మారుస్తామని ప్రకటనలు గుప్పించడంపై స్థానికులు మండిపడుతున్నారు. ముందు నగరాన్ని పట్టించుకోండంటూ సెటైర్లు సోషల్ మీడియాలో హోరెత్తుతున్నాయట. నగరాన్ని వర్షం ముంచెత్తటం, ఇళ్లలోకి నీరు ప్రవేశించటం, రోడ్లు, కాలనీలు ఏకమైన పరిస్థితిని కనులారా చూసే సదవకాశం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుకు దక్కింది. వారిరువురూ అదే రోజు శ్రీకాకుళం నగరంలోని పలు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు నగర వీధుల్లో ప్రయాణించాల్సి రావడంతో వర్షపు ముంపు దృశ్యాలు వారికి సాక్షాత్కరించాయి. పెద్దపాడు వద్ద జాతీయ రహదారిపై భారీగా వరద నీరు చేరటంతో హైవే అధికారులు తంటాలు పడ్డారు. శ్రీకాకుళం నగరంలో గట్టిగా వర్షం పడితే జనం పడే ఇబ్బందులేంటో ఏడాది తర్వాత గాని ఇద్దరు మంత్రులకు తెలిసిరాలేదు. జిల్లా కేంద్రానికి చుట్టం చూపుగా రావటం, హడావుడిగా ఏవో ప్రారంభోత్సవాలు, ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొని ఢిల్లీకో లేక అమరావతికో వెళ్లిపోతుండటంతో ప్రజలు పడుతున్న పాట్లేంటో వారికి తెలిసి రావటం లేదు.
శ్రీకాకుళం నగరంలో చిన్న చినుకు పడితే టక్కున ఆర్టీసీ కాంప్లెక్స్ గుర్తుకు వస్తుంది. సాధారణంగా 3 మిల్లీమీటర్ల వర్షానికి ఆర్టీసీ కాంప్లెక్స్లో మోకాలు లోతు మేర నీరు చేరటం తరచూ కనపడే దృశ్యాలే. గత నెలాఖరులో శ్రీకాకుళం నగరంలో 6 సెంటీమీటర్లకు పైగా వర్షం కురవడంతో ఇంకే ఉంది, ఆర్టీసీ కాంప్లెక్స్ మినీ రిజర్వాయర్లా మారింది. నాన్ స్టాప్ కౌంటర్ని వర్షపు నీరు ముంచెత్తింది. కాంప్లెక్స్ లోపలికి వర్షపు నీరు చొచ్చుకుపోయింది. ప్రయాణికులు కూర్చునే ప్రాంతాల్లో సైతం వర్షపు నీరు ప్రవహించింది. పెద్దపాడు సమీపంలోని జాతీయ రహదారిపై 2.5 అడుగుల మేర వరద నీరు నిలిచిపోవడంతో సుందర శ్రీకాకుళం పేరు కాస్త జలాశయంగా మారిందంటూ ఒకటే ట్రోల్స్ చేస్తున్నారు ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న వాహన చోదకులు, బస్సు ప్రయాణికులు. చుట్టుపక్కల ఉన్న 7 పంచాయతీలను కూడా నగరంలో విలీనం చేసేశారు. కానీ అవి పంచాయతీలుగా ఉంటేనే బాగుండేవి అంటున్నారు ఈ దుస్థితి చూసినవారు. నగరాన్నే పట్టించుకొని ఈ పాలకులు మారుమూల పంచాయతీలపై సీతకన్నే వేస్తారంటూ వాపోతున్నారట. ఓవైపు కార్పొరేషన్ విలీనం పేరుతో భారీగా ట్యాక్సులు వసూలు చేస్తున్నారన్న ప్రభుత్వం తమకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించడం లేదని వాపోతున్నారు. విలీన ప్రక్రియ ఆపాలనే న్యాయస్థానానికి 7 పంచాయతీల పెద్దలు వెళ్లాలనుకుంటున్నారట. శ్రీకాకుళం కార్పొరేషన్కు వస్తున్న నిధులు, చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల సమీక్షకు మంత్రులిద్దరూ సమయం కేటాయించి ఉంటే నగర ప్రజల ఇబ్బందులు కాస్తైనా తీరేవని నగరంలో టాక్. ప్రసాదం పథకంతో అరసవల్లిని, అమృత్ పథకంతో నగరాన్ని అభివృద్ధి చేస్తామంటూ మంత్రులు పదే పదే చెప్తున్నా చేసిందేమీ లేదని నగర ప్రజలు పెదవి విరుస్తున్నారు. శ్రీకాకుళం కార్పొరేషన్లో అభివృద్ధి అంతగా లేకపోవటం, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులకు ప్రభుత్వ ఉదాసీనత కూడా ప్రధాన కారణమనేది మేధావులు బహిరంగంగానే విమర్శలు గుప్పిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఇదే తరహాలో వెళ్తే ఏం జరిగిందో గుర్తుకు తెచ్చుకోవాలని స్థానికంగా టాక్. ఇక సెప్టెంబర్, అక్టోబర్లో జిల్లావాసులు బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి సుందర శ్రీకాకుళం కల ఇకనైనా నెరవేరుతుందా?